Prakasam Barrage వద్ద బోట్ల తొలగింపు పనులు కొనసాగుతున్నాయి. బోట్లకు డ్రిల్లింగ్ చేసేందుకు విశాఖ స్క్యూబా టీంను రంగంలోకి దింపారు. నీటిలో మునిగి ఉన్న బోట్లకు స్క్యూబా టీం డ్రిల్లింగ్ చేయనుంది. ఇక డ్రిల్లింగ్ చేసిన అనంతరం అబ్బులు టీం తన పనులను మొదలు పెట్టనుంది. ఇక ఇతర బోట్ల సాయంతో మునిగిన బోట్లను గొలుసులతో కట్టి బయటకు తీయాలని భావిస్తున్నారు. Prakasam Barrage ఎగువన ఉన్నటువంటి VIP ghat వద్దకు మునిగిన బోట్లను చేర్చాలని అధికారులు చూస్తున్నారు. Prakasam Barrage వద్ద చిక్కుకున్న భారీ బోట్లు అధికారులను ముప్పు తిప్పలు పెడుతున్నాయి. బోట్ల తొలగింపు పనులు సవాల్ విసురుతున్నాయి. ఎన్ని ప్లాన్స్ వేసినా, ఎన్ని క్రెయిన్లు దింపినా, ఎన్ని టీంలను మార్చినా బోట్లు ముందుకు కదిలితే ఒట్టు. కార్మికులు రేయింబవళ్లు తీవ్రంగా శ్రమిస్తున్నా, ఎన్ని రకాలుగా ట్రై చేసినా అది విఫల ప్రయత్నమే అవుతుంది. ప్లాన్ ఏలో భాగంగా 50 టన్నుల బరువు లేపే సామర్థ్యం ఉన్న 2 భారీ క్రేన్లతో ప్రయత్నించినా ఆ బోట్లు కదల్లేదు. దీంతో ప్లాన్ ఏ ఫెయిల్ అయింది. ఆ తర్వాత ప్లాన్ బిలో భాగంగా ఎయిర్ బెలూన్స్ ని రంగంలోకి దించారు. అయితే మునిగిన బోట్లు చాలా బరువు ఉండటం, వాటర్ లెవెల్ తగ్గిపోవడంతో ప్లాన్ బి కూడా ఫెయిల్ అయింది. దీంతో బోట్లను తొలగించడానికి కచ్చులూరు బోటు ప్రమాదంలో పనిచేసిన అబ్బులు టీంను కాకినాడ నుంచి తీసుకొచ్చింది అధికార యంత్రాంగం. రైట్, బోట్లను తొలగించే పనులు అయితే కొనసాగుతూనే ఉన్నాయి. అధికారులను అయితే ముప్పు తిప్పులు పెడుతున్నాయి. ప్రస్తుతం ఆ పనులు ఎక్కడి వరకు వచ్చాయి, ఇప్పటికైనా కొంతమేర ఆ ప్రయత్నాలు ఫలిస్తున్నాయా లేదా అనే దాని గురించి పూర్తి సమాచారం మా ప్రతినిధి తిరుమలలో లైవ్ ద్వారా అందిస్తారు.
సునీల్, కొద్దిసేపటి క్రితమే బోట్లు తొలగింపు ప్రక్రియ అనేది ప్రారంభం జరిగింది. కొద్దిసేపటి క్రితమే ఎవరైతే ఉన్నారో విశాఖపట్నం సంబంధించిన క్యూబా టీము, అదేవిధంగా కాకినాడ సంబంధించిన అబ్బుల టీములు, రెండు టీములు సంయుక్తంగా ఇటు మనం ప్రస్తుతం అయితే చూడొచ్చు. ఇక్కడ కాకినాడ టీం పనిచేస్తుంది, ఇది అబ్బులు టీం. ఈ టీం వచ్చేసి పూర్తిగా ఆ ప్రొక్లైన్లకు సంబంధించి లోపల ఉన్న బోట్లకు తాడు కడితే, అదేవిధంగా తాడు సంబంధించిన టీము ఏదైతే ఉందో ఆ తాడు మూవ్ అవడానికి ఇక్కడ బోట్లు అయితే ఇది ఒడ్డు నుంచి ఈ ఏదైతే పొక్లైన్లు లాగుతూ ఉంటుంది. ఇక్కడ విజువల్స్ చూడొచ్చు మనం. ఏదైతే ఐరన్ రోపు సంబంధించి ఆ తాడు బోట్లు కడుతూ ఉంటారు. కింద భాగంలో క్యూబా టీము పనిచేస్తూ ఉంటుంది. ఆ క్యూబా టీము పనిచేసిన తర్వాత ఆ క్యూబా టీము వాటికి రంధ్రాలు వేసి డ్రిల్లింగ్ చేసిన వాటికి వీటిని సంబంధించిన లాక్ వేయడం జరుగుతుంది. లాక్ వేసిన తర్వాత ఎవరైతే ఉన్నారో ఇటు ఆ ఒడ్డున ఉన్నటువంటి అబ్బులు టీము, కాకినాడ సంబంధించిన ఒడ్డునటువంటి అబ్బులు టీం అయితే పనిచేస్తుంది. అయితే ఈ చూడొచ్చు విజువల్స్ లో ఈ అబ్బులు టీము సంబంధించి ఇది ఐరన్ రోపు సంబంధించి లోపలైతే ఎవరైతే ఉన్నారో క్యూబా టీము సంబంధించిన టీం వర్క్ చేస్తుంది. ఆ క్యూబా టీము సంబంధించిన టీం అంతా పూర్తిగా లోపల అండర్ వాటర్లోకి వెళ్ళి దానికి హోల్స్ వేసి డ్రిల్లింగ్ వేసి దాంట్లో సంబంధించిన ఐరన్ రోపు దానికి లింక్ చేశారా. లింక్ చేసిన తర్వాత వీళ్ళు క్రేన్ సహాయంతో బయటకు లాగే ప్రయత్నం అయితే చేస్తున్నారు. కానీ ఉదయం నుంచి ఇది ప్రయత్నం చేసినప్పుడు కొంత ఏమీ సక్సెస్ కాలేదని చెప్పాలి. కానీ ప్లాన్ బి అమలు చేయడానికి సిద్ధమవుతున్నారు. కార్గో బోట్స్ ఒక 5 బోట్లను తీసుకొచ్చి వాటిలో పూర్తిగా వాటర్ నింపి వాటి కొంచెం అడుగు భాగం కొంచెం వెళ్ళిన తర్వాత ఏదైతే ఉందో ఈ డ్రిల్లింగ్ వేసిన తర్వాత వాటికి కార్గో బోట్లకు లింక్ చేసి వాటర్ తొలగింపు తీసిన తర్వాత మళ్ళీ 2 బోట్లు పైకి లేసి దాటిని తీసుకొచ్చేందుకు కూడా ఒక కొత్త ప్రయోగం అయితే శ్రీకారం చుట్టారు. ఈ ప్రయోగం అయితే ఎంతవరకు సక్సెస్ అవుతుందని చెప్పేసి ఆసక్తిగా ఎదురు చూస్తారు. మరి కాసేపట్లోనే ఈ కార్గో బోట్లు ఈ Prakasam Barrage వద్దకు వస్తాయని చెప్పి చెప్తున్నారు. ఆ కొంచెం లేచిన తర్వాత ఏదైనా లేస్తే మాత్రం వెంటనే ఇమీడియట్ గా దుర్గుడి వైపు ఉన్న విఐపి ఘాటుకు ఆ బోట్లను తొలగించేందుకు ప్రయత్నాలు జరుగుతుంది. ఆ దానిలో భాగంగానే ఏదైతే ఉందో ఈ అబ్బులు టీం సంబంధించి ప్రొక్లైన్ సహాయంతో ఈ ఐరన్ రోపు సంబంధించి బయటకు తీసుకొచ్చేందుకు కూడా ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఏదేమైనప్పటికీ ఈ క్యూబా టీము అదేవిధంగా అబ్బులు టీము సంబంధించి రెండు టీంలు చేసే ప్రయత్నాలు ఎంతవరకు సక్సెస్ అవుతాయని చెప్పేసి ప్రతి ఒక్కరైతే ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఇప్పటి వరకు వాళ్ళు చేసిందంతా కొంత నిన్న ఒక 20 మీటర్లు బోటు ముందుకు వచ్చింది. ఆ సిల్వే తగులుతున్న వల్ల ఇబ్బంది కలుగుతుందని చెప్పేసి ఆపారు. దానిలో భాగంగానే ఈ రోజు కొత్త ప్రయోగం శ్రీకారం చుట్టే తెలుస్తుంది.
ఎస్ తిరుమలరావు, అయితే ముఖ్యంగా ఈ అబ్బులు టీంని అలాగే స్క్యూబా టీంని ఇద్దరికి సంబంధించి ఏదైనా మాట్లాడే ప్రయత్నం చేశారు. ఎందుకంటే ముందు నుంచి కూడా వాళ్ళు ప్రాసెస్ చెప్తున్నారు అండ్ ఇలా జరుగుద్దని అనుకుంటున్నాం అని అంటున్నారు. మరి ఈ రోజు చేసే ప్రక్రియకు సంబంధించి వాళ్ళ కాన్ఫిడెన్స్ లెవెల్స్ ఎలా ఉన్నాయి?
ఈరోజు నిన్న ఏదైతే ఉందో అబ్బుల్ టీం చెప్పిన విధంగానే 20 మీటర్లకు సంబంధించి బోటు ముందుకు వచ్చింది. వచ్చిన తర్వాత వీళ్ళకి ఇది Prakasam Barrage సిల్వే సంబంధించి కొంత తగలటం, అది తగలడం వల్ల దాన్ని రోప్ ద్వారా స్పీడ్గా ముందుకు తీసుకొస్తే దానికి ప్రమాదం వాటిల్లో ఉంది కాబట్టి వెంటనే దాన్ని నిలుపుదల చేయడం జరిగింది. అదేవిధంగా వీళ్ళు టెక్నికల్గా కాకుండా మొరటుతనంగా వ్యవహరించినట్లయితే కొంచెం Prakasam Barrage డ్యామేజ్ అయ్యేదని చెప్పేసి వీళ్ళు అబ్బుల్ టీం చెప్పడం జరిగింది. దీన్ని దృష్టిలో పెట్టుకుని ఈరోజు కొత్తగా కార్గో బోట్లు తీసుకొచ్చి దీనికి ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఉండేందుకు కూడా ఇటు Prakasam Barrage కానీ ఇటు సంబంధించి బోట్లు ప్రతి తొలగించే ప్రక్రియ కానీ ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉండేందుకు కూడా కార్గో బోట్లు అయితే ఏర్పాటు చేయడం జరిగింది. దీన్ని కొత్త ప్రయోగంగా చెప్పుకోవచ్చు. ఇది కానీ సక్సెస్ అయితే బోట్లు మాత్రం ఇమీడియట్గా లిఫ్ట్ చేయడానికి కూడా అవకాశం ఎక్కువ కనిపిస్తుంది. Sunil.
Yes Tirumalarao, thank you.